ఈ ఏడాది టార్గెట్ 1.5 లక్షల కోట్ల అప్పు, బడ్జెట్ రుణాలు సుమారు 80,000 కోట్లు, 40,000 కోట్ల బడ్జెటేతర రుణాలు తీసుకునే ప్లాన్. భూముల తనాఖాతో మరో 30,000 కోట్లు సమీకరించేందుకు రేవంత్ సర్కారు ప్లాను. మొత్తం ఉన్న గంజులను కూడా అమ్మేసే ప్లాన్ చేస్తాండే. మనం అంటాం కదా ఇంట్లో ఓ తాగుబోతున్నాడు అనుకో, ఏం చేస్తాం? ఇంట్లో ఎవరు లేనిది చూసి ఓ రోజు ఓ తలముంత అమ్ముకత్తాడు, ఎవరు లేనిది చూసి ఓ గిలాస్ అమ్ముకత్తాడు, ఎవరు లేనిది చూసి భార్య మీదనో అవ్వ మీదనో ఈ గంటికలు ఉంటే గంటికి గుంజుకపోతాడు, లేదా చెవుల దుద్దులు ఉంటే చెవుల దుద్దులు గుంజుకపోతాడు. ఆఖరికి వాడు కార్తిక్ రెడ్డి గారు కదా తల్లిని నరికి చంపి ఆస్తి అంతా రాపించుకున్నట్టు, నిన్న వాడొకడు ఒక ముసలమ్మను చంపి ఆస్తి కోసం పేపర్లు గుంజుకున్నట్టు, ఇట్లా తెలంగాణను చంపుకుంటా అప్పులు తెచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పులు పెరిగిపోయినాయి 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 అని చెప్పేది revanth reddy గారే. మళ్ళీ అప్పులు చేయనని ఇక్కడ సొక్కం పూస లెక్క బాగానే మాట్లాడాడు. అప్పులు చేయను నేను అన్నాడు. కానీ తీరా చూస్తే మొన్న 400 ఎకరాలు లేదా అది సెంట్రల్ యూనివర్సిటీ భూములు 400 ఎకరాలు, ఆ 400 ఎకరాలకు ఎసరు పెట్టిండాయో, ఆ 400 ఎకరాలకు ఎసరు పెట్టి ఇగో ఈ 40,000 కోట్ల రుణాలు తీసుకొచ్చే పని చేసింది. ఇగో భూముల తనాఖాతో మరో 30,000 కోట్లు, గదే తుక్కుగూడలో ఉన్న ఒక 500 ఎకరాలు, లేదా సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు, ఇట్లా ఒక్కొక్క భూమిని తాకట్టు పెట్టి ఇట్లా అప్పులు చేసే ఆలోచనకు శ్రీకారం చుడతాను. ఇక తాగుబోతు కొడుకు తాగుబోతు మొగుడు పెళ్ళం మీద పుస్తలు ఎత్తుకపోయినట్టు, తాగుబోతు మొగుడేమో పెళ్ళం మీద పుస్తలు ఎత్తుకపోతాడు, తాగుబోతు కొడుకుంటేనేమో తల్లిని దెబ్బలు కొట్టి తల్లిని హింసించి వాడు ఈ దుద్దులో కమ్మలో ఆ కాళ్ళకున్న ఆ మధ్యలో గుంజుకొని పోయి తాగేస్తాడు. గట్టనే మనకు ఈ ఆదాయాన్ని సృష్టించే అవకాశం లేని ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఆయన ఏం చేస్తాడు, ఎక్కడెక్కడ భూములు ఉన్నాయని చూస్తాడు. ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఏటి దేని దేనికి సూటి పెట్టాలి, దేన్ని కథం చేయాలి తెల్లారి వరకు అని చూస్తాడు. అవి ఆ కథం చేసే కథ ఆలోచనలోనే ఉన్నారు. ఈ ఏడాది కూడా 1.5 లక్షల కోట్లాట. గత ఏడాది ఎన్ని చేసిండు? 1.5 లక్షల కోట్లు. ఇప్పుడు ఏం చేసిండు? 1.5 లక్షల కోట్లు. అంటే ఈ ఏడాది ఇంకా ఈ ఏడాది కడితే 2 సంవత్సరాలే, 2 సంవత్సరాల పేరు మీద 3 లక్షల కోట్లు అప్పు చేస్తాడు. మన గత అప్పు ఎంత ఉన్నది? 4 లక్షల కోట్లు ఉన్నది. ఆ 4 లక్షల కోట్లు ఈ 3 లక్షల కోట్లు 7 లక్షల కోట్లు అవుతాయి. ఒకవేళ revanth reddy గారు చెప్పిందే అనుకుందాం, 7 లక్షల కోట్లు ఉన్నది అప్పు అంటాను. ఆ 7 లక్షలకి 3 లక్షలు కలిపితే ఎంత అవుతుంది? 10 లక్షలు అవుతుంది. ఇంకో 3 సంవత్సరాలే, ఇంకో 3 సంవత్సరాలకు మరో 3 లక్షల కోట్లు అప్పు చేసింది అనుకో, 13 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టింది అన్నట్టు. 13 లక్షల కోట్లు అంటే ఎంత అవుతుంది? revanth reddy గారు చెప్పినట్టు కేసీఆర్ గారు 7, ఈయనది 6. ఆయన 9.5 సంవత్సరాల్లో 7 చేసిండేమో, ఈయన 5 సంవత్సరాల్లోనే 6 చేస్తాడు. అంటే ఏమంటారు, ఏదో ఉంటుంది కదా, తండ్రి కొడుకుల శాస్త్రం అన్నట్టు, తండ్రి కొడుకుల శాస్త్రం అన్నట్టు. నేనే ఊకున్నా అనరా, నీకంటే ఎక్కువ అప్పు చేస్తా అన్నట్టు.